ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏనుగల్లు, చింత, నెక్కొండ గ్రామాలలో శనివారం వరంగల్ కలెక్టర్ సత్యశారదాదేవి, వడ్లకొండ సోమవారం గ్రామాలలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మొంథా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన పంటలను వేరువేరుగా పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ మొంథా తుఫాన్ వర్షపాతం వరంగల్ జిల్లాలో అత్యధికంగా పర్వతగిరి మండలంలో నమోదైందని, పంట నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని, రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని అన్నారు. కలెక్టర్ సత్యశారదాదేవి మాట్లాడుతూ సంబంధిత అధికారులు గ్రామాల్లో వరి, పత్తి, మొక్కజొన్న, ఇతర రైతుల పంట నష్టాన్ని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము నిన్న చూసినాం, మాది మొత్తం వరంగల్ తెగిపోయింది, బయటకు రాలేము. సిటీలోనే అసలు 40 కాలనీలు మునిగిపోయాయి. అదే జాగా కదా, ఇవన్నీ చెప్పారు, ఏం ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే ఒకటే, ఇప్పుడు ఇది మనకి ధాన్యం ఇంపార్టెంట్. సో అది ఎట్లా తీసుకుపోవాలి? ఇవాళ మధ్యాహ్నం వరకు చేయలేరు. వాళ్ళు మనకి ఏం చెప్పారంటే ఇది ఉంటే మళ్ళీ మొలకలు వస్తుంది, అది రాకముందే బాయిల్డ్ తీసేసుకోమన్నారు. అక్కడ ఎండిపోయింది కదా మధ్యలో. ఇప్పుడు ఏమున్నది
సార్ రైతు ఇతనే సార్.
వరి అయితే మనం 8,800 ఎకరాలు పెట్టినాం సార్. ప్రాథమిక అంచనా 2,500 ఎకరాలు పెట్టినాం. దీనిలో ఇలాంటి వాళ్ళందరికీ కవర్ చేస్తాం సార్. కౌలు రైతులు అతని పేరే పెట్టి అతని అకౌంట్ నెంబర్
అది ఇంపార్టెంట్. ఆయన అంటున్నాడు లాస్ట్ టైం కూడా గొడవ అయింది సార్.
సార్ మాట్లాడతారు, ఆగండి కొంచెం. సార్ మాట్లాడతారు.
సో అది ఇంపార్టెంట్. కౌలు రైతులకే వచ్చేటట్టు అది రాపించుకోండి. ఎందుకంటే మీరు ఫీల్డ్ ఎంక్వైరీ చేయకుండా ఇస్తే మాత్రం కష్టం.
ఏ గ్రామానికి ఆడ పోతే గ్రామాల ముఖ్యులను పిలవండి సార్. ఆడ పంచాయతీ సెక్రటరీ వాళ్ళతో అందరూ
లేట్ అయినా పర్లేదు,
కానీ పర్ఫెక్ట్ లేట్ అయినా మీరు లేట్ అయినా ఏం కాదు, మీరు లేట్ అయినా మనం ఇబ్బంది పడాల్సింది. కానీ నిజమైన పోయిన రైతుకు మనం డబ్బులు ఇవ్వాలి. అంతే. ఇలా నా పైరో, ఇంకో పైరో, ఇంకో పైరో చేస్తే ఈ ఒక్కనికి ఇస్తే 100 మందితో బదనాలు అవుతుంది. ఊళ్ళో మన చెక్కులు పంచేటప్పుడు కూడా లొల్లి అవుతుంది.
లొల్లి అవుతుంది.
చెక్కులు పంచేటప్పుడు భూమి లేదు మనకి లేదు అంటాం.
Take your own time తీసుకొని 2 రోజులు కాదు 4 రోజులైనా తిరిగి ఫీల్డ్ మీద తిరిగి ఎంక్వైరీ చేయండి.
అంటే మెంతా తుఫాన్ వల్ల వచ్చిన మన పర్వతగిరికి ఎక్కువ నష్టం జరిగింది. పర్వతగిరి మండలంలో సుమారుగా 38 సెంటీమీటర్ల వర్షం పడ్డట్టుగా నమోదైంది. ఆ వర్షాలు, అకాల వర్షం వల్ల ఎక్కువ రైతులు, మా పర్వతగిరి మండలంలో ఎక్కువ రైతులకు నష్టం జరిగింది. తప్పనిసరిగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను మరీ రిక్వెస్ట్ చేసి ఏరియల్ సర్వే చేయండి అన్నగారు, ఎందుకంటే ఎక్కువ అధిక వర్షపాతం జరిగిందే పర్వతగిరిలో. యాక్చువల్లీ వాళ్ళ ప్రోగ్రాంలో ఓన్లీ హుస్నాబాద్ ఉండే, హుస్నాబాద్లో 42% సెంటీమీటర్ల నమోదైంది వర్షపాతం. దాని తర్వాత ఎక్కువ వర్షపాతం నమోదైంది మన పర్వతగిరి వర్ధన్నపేట మండలం. సో కల్లెడ పైన ఎక్కువ పడ్డది. వీటిని కూడా సర్వే చేయమంటే ప్రోగ్రాంలు లేకున్నా కూడా మా ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోని రైతులను ఆదుకునే మనసు కాబట్టి, రైతు పక్షపాతి కాబట్టి నిన్న సరే ఏరియల్ సర్వే చేసిండు. చేసి తప్పనిసరిగా ప్రతి రైతుకు, అలాగే వరి, పత్తి, మొక్కజొన్న ఎలాంటి అయినా కూడా పర్లేదు, వాటిని అన్నింటినీ కూడా అధికారులను సమగ్రంగా విచారించి ఒకవేళ రైతు కూలి రైతు అంటే కౌలు రైతును కూడా కరెక్ట్గా నమోదు చేసి కౌలు రైతుకు వచ్చే విధంగా నమోదు చేయవలసిందిగా కన్సర్న్ అధికారులకు ఆదేశించిండు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షపాతి, ప్రజాపాలనలో తప్పనిసరిగా రైతులను ఆదుకుంటామని మా ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చింది. కాబట్టి మా నాయకులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, దగ్గరుండి ఎవరైతే జెన్యున్గా నష్టపోయినరో, మళ్ళీ నాది, నా కులము, నా ఓడు, లేకుంటే నా చుట్టం, ఎమ్మెల్యే చుట్టం, ఎమ్మెల్యే ఫైర్ అవి లేకుంటే ఇలాంటి వద్దు, దయచేసి రైతులను ఆదుకోండి. నిజమైన రైతును నమోదు చేసి నేను అధికారులకు కూడా సూచన చేసిన, మీరు తప్పనిసరిగా నిజమైన కౌలు రైతు కానివ్వండి, లేక నిజమైన రైతును ఎవరైతే నష్టపోయినరో వారిని గుర్తించి నమోదు చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.